సార్, గతంలో జరిగిన రిజిస్ట్రేషన్ మీద రెండు రోజుల లోపలనే క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు ఇది దాదాపు ఎనిమిది రోజులు పది రోజులు అవుతున్నా దీన్ని క్యాన్సిల్ చేయలేదు.
ఇది ఆల్రెడీ కా క్యాన్సిలేషన్ ప్రాసెస్లో ఉంది. అది హోల్డ్ అంటారు. అది హోల్డ్ చేసి పెట్టాం. అది క్యాన్సిల్ అయినట్టుగానే భావించాల్సి ఉంది. ఏమి ఇబ్బంది లేదు. బాధితులకు స్పష్టంగా చెప్పాం, ఏమీ కాదు, అది అన్నీ కూడా డాక్యుమెంట్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయంటే అని చెప్పాం.
అక్రమాలకు పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసినారు. కొంతమంది నిందితులు పరారులో ఉన్నారు. కానీ గతంలో పాల్ప అక్రమాలకు పాల్పడిన డాక్టర్ రవికిరణ్ కుమార్ గారు అరెస్ట్ కాకుండా ఉన్నారు. ఎందుకు సార్ అంటారు?
కేసులకు సంబంధించిన సమాచారాన్ని ఆల్రెడీ సోషల్ మీడియాలో పెట్టాం. ఇంత ముందు కేసైనా ఈ కేసు అయినా సరే స్పష్టంగా ఏం జరుగుతుందో చట్టంలో జరుగుతున్నవన్నీ కూడా పగడ్బందీగా పర్ఫెక్ట్గానే ఉన్నాయి. ఎక్కడా కూడా తప్పు జరిగే అవకాశమే లేదు. దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది నేను పోలీస్ ఆఫీసర్ని కాదు, అయినప్పటికీ కూడా చట్టపరంగా కేసుల పరంగా ఎలా జరగాలనో పద్ధతిగా అలాగే జరుగుతాయి. ఒకరిని ఒక రకంగానో ఇంకొకరిని ఇంకొక రకంగానో చూసే అవకాశమే లేదు.
గతంలో చేసింది ఇదే సబ్ రిజిస్ట్రారే, అదే సిబ్బంది సార్.
మీరు పోలీసులు కాకపోయినా
అప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే పంపలేదు. మరి ఇప్పుడు పంపించడంలో అంతరేమి?
అప్పుడైనా ఇప్పుడైనా చట్టం మా తన పని తన చేసుకెళ్తుంది. నేను చట్టంలో దూరి సెక్షన్లు మీకు చెప్పలేను. చట్టంలో దూరి ఇది కరెక్టు అది కరెక్ట్ కాదు అని సమర్థించను. సమని నేను ఏ రోజు కూడా తప్పును సమర్థించను. చట్టంతో ముందుకెళ్ళడమే నాకు తెలుసు. ఒక్కొక్క కేసుని ఒక్కొక్క రకంగా చూసే అలవాటు నాకు లేదు.
గతంలో చోరీకి మన రెండు రోజుల కింద చోరీకి పాల్పడిన నిందితుడు పరారైతే వెంటనే తీసుకొచ్చి రిమాండ్ తరలించినారు సార్. ఈ డాక్టర్ రవికిరణ్ సార్ మాత్రం చాలా ఆలస్యమైంది. ఎందుకోసం అంటున్నారు?
డాక్టర్ రవికిరణ్కి సంబంధించిన అంశమైనా, ఈరోజు జరిగిన రిజిస్ట్రేషన్కైనా, పారిపోయిన అంశమైనా, దేన్ని గురించి అయినా సరే మీరు పోలీసులతో క్రాస్ చెక్ చేసుకోండి. ఓకే, మీరు డాక్యుమెంట్స్ చూసుకోండి, అంతే తప్ప.
ఇంకోటి సార్, ఈ ఈ ఆరున్నర ఎకరాలకు సంబంధించి ఆదోనికి సంబంధించిన కూటమి నాయకులు ముగ్గురు కలిసే ఈ పని చేయాలనుకున్నారని, అయితే అందులో ఒక వ్యక్తిని తప్పించి చేయడం వల్లే ఈ విషయం బయట పొక్కింది. దాంతోపాటు ఇప్పుడు ఎవరైతే తప్పించుకున్నారో వాళ్ళకి హైదరాబాద్లో ఆల్రెడీ షెల్టర్ వాళ్ళే ఇస్తున్నారు. ఈ తతంగం అంతా ముగిసిన తర్వాత వస్తారని చెప్పి ప్రజల్లో ఒక చర్చ బాగా సాగుతుంది సార్.
అవునండి, నాకు రాగానే ప్రజలు చెప్పింది ఇదే, ఈ సాయి ప్రసాద్ రెడ్డి అండ్ కంపెనీయే దీని వెనకాల ఉన్నారని, వీళ్ళే జనాలు తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టారని, తప్పించుకొని తిరగడానికి వీళ్ళే ప్రధాన కారణమని, ఎక్కడ వాళ్ళ మీద పడుతుందో అని కూటమి మీద పదే పదే ప్రెస్ మీట్లు పెడుతున్నారు. నేను రాగానే చెప్పాను, నేను పది రోజులు లేను, పది రోజులు లేకపోతే వాళ్ళు చెప్పేదంతే, విపరీతమైన ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత బ్యాక్ టు బ్యాక్, ఏమిట్రా వీళ్ళు ఇంత కంగారు పడుతున్నారు ఏమిట్రా అని నేను అడిగాను మన వాళ్ళని. అంటే సార్ అసలు విషయం ఇది సార్, మొత్తం వీళ్ళే ఉన్నారు దీని వెనకాల, నడిపించింది పాత్రధారులు సూత్రధారులు అంతా వీళ్ళే సార్, తప్పుడు పత్రాలు సృష్టించడం వీళ్ళ వల్ల తప్ప ఎవరి వల్ల కాదండి, అందువల్ల ఈరోజు నిందితుల్ని కాపాడుతుంది కూడా వాళ్ళేనండి అన్నారు. నేను చెప్పాను, నిందితులు పట్టుకుంటాం, నిజానిజాలు బయటకు వస్తాయి, నేను అట్లాంటి ఆరోపణ చేయను, అది నా పని కూడా కాదు, ఎందుకంటే నాకు ఈరోజు బాధితుడు ముఖ్యం, నాకు వీళ్ళన్నీ ముఖ్యం కాదు, నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, కేసులు ముఖ్యం కాదు, రికవరీ ముఖ్యం, ఆస్తులు క్షేమంగా ఉండడం నాకు ముఖ్యమని అనుకుంటాను. కాబట్టి దీని మీద పెద్దగా